ఓకే అండి, ఈరోజైతే మా దీవెన్ బాబు కోసం రొయ్యల పచ్చడి పెడుతున్నాము. మొన్న యోధా వాళ్ళ ఇంట్లో చేశారు.
చంద
అయితే అది ఎవరికి అంటే చేశారు.
సరే,
నెక్స్ట్ డేకి అయితే మేము వెళ్ళినప్పుడు ఇక్కడ హైదరాబాద్కి వచ్చేటప్పుడు మా దీవెన్ బాబు నైట్ తిన్నాడు అనమాట, సరిపోలేదు. పాపం యోధకు కూడా బాగా నచ్చింది, కారం లేకుండా చేశాను అనమాట చందన్నయ్య. ఒకటే కొట్టుకోవటం వాడి కోసం, నాకు కావాలంటే నాకు కావాలని. ఇంకా దీవెన్ కోసం అయితే ఈరోజు మీద పడుతుంది, జాగ్రత్త.
కేవలం ఇది దీవెన్ బాబు కోసమే తెచ్చినాం.
కారం తక్కువ వేసి చేద్దామని క్లీన్ చేసి ఇచ్చారు రొయ్యలు అయితే.
కొంచెం ఇక ఇవే పెద్ద రొయ్యలు. ఇక్కడ ఇంకో దీనికంటే చిన్న రొయ్యలు కూడా ఉన్నాయి. Kilo two sixty rupees, extra two eighty అయితే మాకు తగ్గించేసి. అంటే డైలీ అంటే రెగ్యులర్గా వెళ్తాం అక్కడికే.
ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసి పెట్టేసాము. ఇంక ఈ ఆయిల్ అయితే దీనికి కరెక్ట్ సరిపోతుంది. కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనం తడి లేకుండా, లేదంటే కొంచెం రెండు మూడు బ్యాచ్ల కింద వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెమే కాబట్టి, కొంచెం అంటే కొంచెమేం కాదు, కేజీ అంటే హాఫ్ కిలో కొంచెం పైన వస్తాయి అన్నమాట. ఇట్లయితే బాగా నూనెలో వేసి ఎర్రగా వేయించుకోవాలి. చాలా ఈజీ రొయ్యల పచ్చడి. కొన్ని కొన్ని చోట్ల అయితే పొట్టుతో ఒలుచుకొని తింటారనమాట, పొట్టు తీసేసి. ఓకే, రొయ్యలు అయితే ఫ్రై అయిపోయాయి. దీంట్లో కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. వేయకపోయినా పర్లేదు, కాకపోతే ఏదైనా వంటలో కొంచెం వాడాలంటారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మీకు ఇంకా కావాలంటే ఇంకా క్రిస్పీగా ఫ్రై చేసుకోవచ్చు. అంటే కొంచెం బాగా ఎర్రగా వేపితే కొంచెం హార్డ్గా ఉంటాయి అన్నమాట. పిల్లల కోసం కాబట్టి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే ఫ్రై చేసాము మేము. ఇంకా దీంట్లోనే స్టవ్ ఆఫ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక two or three spoons add చేసుకుందాం. క్వాంటిటీ తక్కువ కాబట్టి కొంచెం తక్కువగానే పడుతుంది. ఈ హీట్ ఆయిల్ సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. పచ్చివాసన లేకుండా నూనె మనకి హీట్ తగ్గేంత వరకు కంటిన్యూస్గా ఆయిల్లో ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోవాలి. ఇంతసేపు ఫ్రై అయింది కాబట్టి ఆ మాత్రం హీట్ ఉంటుంది ఆయిల్. స్టవ్ ఆపేసినా సరే ఇప్పుడు కొంచెం తగ్గుతుంది. మనకి బబుల్స్ అంతా పోయిన తర్వాత దీంట్లో జీలకర్ర, మెంతులు, ఆవాలు వేయించిన పొడి ఉంటుంది కదా, ఒక్కొక్కటి హాఫ్ హాఫ్ స్పూన్ తీసుకొని డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకోవాలి. ఆల్రెడీ అప్పుడప్పుడు మనకి ఛానల్ ఉంది కాబట్టి ఫ్రై చేసి ఫ్రిడ్జ్లో పెడతాను, అలాగే ఉంటుంది ఫ్లేవర్ అని. ఇది కొంచెం మిగిలింది, ఇదే వాడతాను ఇప్పుడు నేను. అలాగే కారం, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి, నిమ్మకాయ రసం.
ఈ ఈ క్వాంటిటీకి అయితే పెద్ద సైజు నిమ్మకాయ ఇది సరిపోతుంది ఒకటి. చిన్నవైతే రెండు, మీడియం సైజు అయితే రెండు యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ తగ్గింది. మరీ హీట్ తగ్గినాక వేసిన ఉప్పు అది కొంచెం కరగదు, టైం పడుతుంది కాబట్టి కారం లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఎక్కువ హీట్ మీద వేసినా బ్లాక్గా అయిపోతుంది. ఉప్పు మాత్రం ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. పచ్చడి కాబట్టి కొంచెం పడుతుంది. నేను వేసినా సరే మళ్ళీ వేసుకుంటారు మా వాళ్ళు. ఉప్పు వేసి కలిపి ఒక రెండు నిమిషాలు అలా పక్కన పెట్టేసి ఆ తర్వాత కారం నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఇది కారం పీల్చేస్తుంది, ఇంత ఆయిల్ ఏమి ఉండదు. చల్లారిన తర్వాత మళ్ళీ చూపిస్తాను టేస్ట్ చేసేటప్పుడు మీకు. ఓకే అండి, ఆయిల్ అయితే పూర్తిగా చల్లారి గోరువెచ్చగా ఉంది. ఇప్పుడు నేను కారం యాడ్ చేస్తున్నాను. మామూలుగా కొనుక్కొచ్చిన కారం అయితే రెడ్గా ఉంటుంది, కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకోవచ్చు. ఇది కూరల్లో కారం కాబట్టి నేను వాడేది. అంత స్పైసీగా ఉండదు, అంత చప్పగా ఉండదు. జీలకర్ర మెంతుల పొడి, ఆవాలు కూడా రెండు చిటికెళ్ళు. నిమ్మకాయ ఫుల్ రసం వచ్చింది.
చిటికెడు
ఇది ఈ చెక్క ఒకటి సరిపోద్ది అనుకుంటా, ఫుల్ వచ్చింది. టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ వరకు వచ్చింది.
రసం బాగానే ఉంది. నిమ్మరసం
అవి తీసుకొచ్చి దాదాపు వన్ మంత్ పైన అయిపోయింది, అయినా బాగానే ఉంది. ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ దీనికి రెస్ట్ ఇచ్చి ఉప్పు అంతా కరిగిన తర్వాత మనం వేసిన మసాలాలన్నీ గ్రేవీకి ముక్కలకి పట్టేలాగా టైం ఇవ్వాలి వాటికి. ఆ తర్వాత కొంచెం గట్టిగా కూడా అవుతుంది. అన్నంలో వేసుకొని టేస్ట్ అయితే చూడాలి. ఓకే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. లంచ్ టైం కూడా అయింది. టేస్ట్ చూస్తున్నాం.
చాలా బాగుంది. సరిపోయింది, ఉప్పు సరిపోయింది, సూపర్ ఉంది. అది పుల్ల పుల్ల లెమన్ బాగుంది, సూపర్. మా దీవెన్ బాబు నచ్చుద్ది.
Thank you so much. Bye bye.
Thank you, thank you for watching. Bye.